మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వస్తున్న yCP రాష్ట్ర నేతలను పోలీసుల ద్వారా అడ్డుకోవడం మంచి సాంప్రదాయం కాదని కావలి yCP నేతలు ఆరోపించారు. ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో వారు విలేకరులతో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించడం జరిగిందని విమర్శించారు. ప్రతాప్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వస్తున్న yCP నేతలను అడ్డుకోవడం ఏం సాంప్రదాయమని విమర్శించారు. పోలీసుల ద్వారా ఇలాంటి కార్యక్రమాలకు తెలుగుదేశం నేతలు పాల్పడడం మంచి సాంప్రదాయం కాదని విమర్శించారు. కావలి ప్రాంతాన్ని పోలీసులతో దిగ్బంధించి yCP నేతలను అడ్డుకోవడం ఏమాత్రం సమంజసంగా లేదని విమర్శించారు. ఈ విలేకరుల సమావేశంలో పలువురు పట్టణ yCP నేతలు పాల్గొనడం జరిగింది.
సవాలు విసిరిన వాళ్ళు పోలీసులను ఎందుకు పెట్టి ఎక్కడ వాళ్ళని అక్కడ కట్టడి చేశారో అర్థం కావట్లేదు. మేము చలో అన్నవరం ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం. మా మంత్రి గారు, మాజీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సూచన మేరకు. వాస్తవాలు తెలియాలంటే మీడియాని కూడా తీసుకెళ్ళి అక్కడ అక్రమ మైనింగ్ ఎంత జరుగుతుంది చూపించాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీ అయినా మన మీద ఉంది. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు ప్రశ్నిస్తే వాడి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. రౌడీ షీట్లు ఓపెన్ చేయించింది మీరే. మరలా డ్రోన్ కెమెరాతోటి రౌడీ షీటర్లు వచ్చారు, ఇద్దరు రౌడీ షీటర్లు వచ్చింది. ఆ రౌడీ షీట్లు ఓపెన్ చేసింది ఎవరు? మీరే. మీకు అధికారం ఉందని ఎవరి మీద అంటే వాళ్ళ మీద రౌడీ షీట్లు, అక్రమ కేసులు పెట్టడం ఇది మంచి సంస్కృతి కాదు. కావలి చాలా ప్రశాంతంగా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూడడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కావలికి ఎందుకు వస్తావు, నువ్వు 86 రోజులు జైల్లో ఉన్నావు, జైల్లో వచ్చినా ఉన్నా నీకు అనేసి చాలా నీచమైన భాష వాడడం జరిగింది. 86 రోజులు జైల్లో ఉన్నాడు నిజమే. మీ నాయకుడు కూడా, మీ గురువు ఆయన కూడా ఉన్నాడు జైల్లో. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏం చెప్పారు?
నాకు ఆరోగ్యం బాగలేదు, నన్ను వదిలేయండి అని నేను చెప్పలా. మేమేం తప్పు చేయలేదు, అనవసరంగా మమ్మల్ని అక్రమ కేసులు పెడుతున్నారు అని చెప్పడం జరిగింది. మీలాగా మాకు హెడ్ఏక్, ఇంకేందో అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేసి మీ నాయకుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాగా ఏం అప్పీల్ ఏం చేయలే. మేము నిర్దోషులని, మమ్మల్ని అనవసరంగా జైల్లో పెడుతున్నారని. అదే పందాలో మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమ కేసు పెట్టి డ్రోన్ కెమెరాతోటి పోయేసి ఆయన కదలికలు చూడ్డానికి వెళ్ళారంట. అటెంప్ట్ మర్డర్ కేసు అంట, మళ్ళీ SC/ST case అంట. డ్రోన్ కెమెరాతో పోయిన ఆ వేణుని వాళ్ళని మీ సొంత మనుషులు కారుతో గుద్దించి కొట్టి వాళ్ళని నిర్బంధించి ఆ కేసు ఎక్కడ బయటకు వస్తుందో అని ఇలాంటి చందమామ బాలమిత్ర కథలు అల్లి అది మాకు పూస్తూ ఉన్నారు. యాక్చువల్గా కేసు పెట్టాల్సింది మేము, బాధితులు మేము. రౌడీ షీట్లు మీ వాళ్ళ మీద ఓపెన్ చేయాలి. ఆ సందర్భం మా చంద్రశేఖర్ రెడ్డి ఏదో నంగి నంగిగా మాట్లాడతారు, ఏదో ఆడవి చేస్తారు అని వ్యక్తిగత దూషణ. చదువుకున్నావు, ఒక లెక్చరర్గా పనిచేసావు, నీ భాష ఏంది? అదేం భాష అది? ఒక ఎమ్మెల్యే ఉండేవాళ్ళు హుందాగా మాట్లాడాలి.
వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క రాజకీయ పరిమాణంలో మన మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ పరామర్శించడం జరిగింది. ఆ పరామర్శించినప్పుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క నివాసంలో మాట్లాడితే దానికి భిన్నంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మాట్లాడటం జరిగింది. ఛాలెంజ్లు కాసి మీరందరూ టోల్ గేట్ దాటి రండి చూద్దామని చెప్పని ఛాలెంజ్లు కాశారు. ఆ ఛాలెంజ్లకి ప్రతిగా నిన్న అందరూ కూడా వాళ్ళు రావడానికి సిద్ధమై వచ్చారు. ఇవాళ రాబోతే కావలి పట్టణమే కాదు, నెల్లూరు జిల్లా మొత్తం అష్టదిగ్బంధనం చేసేసి దగదర్తి అయితేనేమి, అల్లూరు అయితేనేమి, నెల్లూరు అయితేనేమి, మద్దూరుపాడు కాడ అయితేనేమి, ఆఖరికి ప్రతాప్ రెడ్డి గారి ఇంటికాడ కూడా పోలీస్ బందోబస్తు పెట్టి చాలా పకడ్బందీగా ఒక్కరిని కూడా వాళ్ళ ఇంట్లోకి పోనీయకుండా చేస్తూ ఉన్నారు. గత వారంలో జరిగినటువంటి అన్నవరం క్వారీకాడ విషయము గౌరవ మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారు ఒకటే మాట చెప్పారు. కొంతమంది సోషల్ మీడియా పిల్లకాయలకి చెప్పి మీరు ఎక్కడైనా అక్రమాలు అన్యాయాలు జరుగుతూ ఉంటే ఈ గ్రావెల విషయంలో అయితేనేమి, క్వారీ విషయంలో అయితేనేమి, మీరు ఏదైనా ఉంటే వీడియో తీసి పెట్టండి, నేను వచ్చి దాన్ని ప్రశ్నిస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు పోయారు. తీసి వస్తూ ఉంటే అది గమనించి వాళ్ళు దాన్ని అటాక్ చేసి వాళ్ళ కారుతో గుద్ది వాళ్ళని బంధించడం జరిగింది.
బంధించిన వాళ్ళని పోలీస్ స్టేషన్కి ఒప్పచెప్పాల్సింది పోయి వాళ్ళ క్వారీలో పెట్టుకొని మన గౌరవ శాసనసభ్యులు అంటున్నారు, మేము వాళ్ళని చాలా గౌరవంగా చూసాము, వాళ్ళకి భోజనాలు పెట్టాము, కుర్చీలు వేసి కూర్చోబెట్టాము అంటున్నారు. అటువంటి వ్యక్తులు వాళ్ళు ఒక ఎమ్మెల్యేని మర్డర్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు అనేది మీకు తెలుసా లేదనేది మీకే మీ మనసుకే అర్థమవుతూ ఉంది. అటువంటి వ్యక్తులకి అన్నం పెట్టి చేస్తారా అనేది ఎక్కడైనా ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఒక అభూత కల్పనలు. ఒక కేసును పోయి ఒక కేసుకి యాడ్ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. కావలి ప్రశాంతమైన వాతావరణం ఉండేటువంటి ఊరు, వ్యాపారస్తులు ఉండేటువంటి ఊరు, మంచి విద్యా సంస్థలు ఉండేటువంటి ఊరు. ఇటువంటి కావలికి ఎలాంటి ఈ చెడు సంప్రదాయాలు లేకుండా సక్రమంగా చేయాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాం. ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద అక్రమ కేసు పెట్టి ఈ విధంగా చాలా పక్కడబందీగా ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణమైన విషయం.
ఈరోజు జరిగినటువంటి దౌర్జన్యం ఎంత ఘోరంగా ఉందంటే, నేను 10 గంటలకి మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి ముందుకి రావడం జరిగింది. అప్పుడు పోలీసులందరూ కూడా అక్కడ మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. మేడం, మీరు ఇంకా 5 నిమిషాలు కానీ ఇక్కడ ఉంటే మిమ్మల్ని జీప్లో తీసుకెళ్లి అరెస్ట్ చేస్తామని చెప్పి అన్నారు. ఈ బెదిరింపులు, ఈ హెచ్చరికలు, ఈ దౌర్జన్యాన్ని కావలి నియోజక ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దయచేసి మన కావలి నియోజక ప్రజలందరూ కూడా గమనించండి. ఎందుకంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారు గెలిస్తే ఎలా ఉంది రాజకీయం అనేది మీరు గమనించండి. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారు అన్నది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ప్రతి ఒక్క పని మీ యొక్క రౌడీయిజం మొత్తం కూడా కావలి నియోజకవర్గం ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. దానికి ప్రతిఫలము రాబోయే ఎలక్షన్లో తప్పకుండా చూపిస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.